హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఆయన పేరు కోనప్ప, రాజకీయ నాయకుడు. కానీ ప్రకటనల్లో, రాజకీయ సభల్లో, రాజకీయ వివాదాల్లో కంటే తన నియోజకవర్గ ప్రజల మధ్య ఉండటానికే ఆయన ఎక్కువ ఇష్టపడతారు. ఆయన వ్యాపకం ప్రజాసేవ, అక్షరాల ప్రజాసేవ. అందుకే కోవిడ్ సమయంలో ఆయన పేరు క్యారియర్ కోనప్పగా మారింది. తర్వాత ఆయన పేరు నిత్యాన్నదాన కోనప్పగా మారింది. ప్రతి వేసవి కాలంలో ఆయన అంబలి కోనప్పగా మారిపోతారు. సాధారణ కార్మికుడిగా జీవితం ప్రారంభించి మూడుసార్లు ఎమ్మెల్యేగా విజయడంకా మోగించి ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేసిన కోనేరు కోనప్పపై ప్రత్యేక కథనం ఈ వీడియోలో మీకోసం. కృష్ణవేణి సూర్యనారాయణ దంపతుల కుమారుడైన కోనేరు కోనప్ప ఎస్పీఎఫ్లో సాధారణ కార్మికుడిగా తన జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి మొదటిసారి సిర్పూర్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో బీఎస్పీ నుంచి ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత బీఆర్ఎస్లోకి మారారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆయన భార్య పేరు రమాదేవి, కొడుకు కూతురు ఉన్నారు. మొన్న తాజా ఎన్నికల్లో బీఆర్ఎస్ అపజయం పాలైన విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఆయన ఒక రాజకీయ నాయకుడి కన్నా కూడా నియోజకవర్గ ప్రజల సమస్యలపై, ఆ చుట్టూ ఉన్న గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, గర్భిణీలు, అలాగే అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజల సమస్యలపై ఆయన దృష్టి ఎక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది సిర్పూర్ కాగజ్నగర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఆయన విద్యార్థుల కోసం ఉచిత మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టారు. దీని నేపథ్యం కనుక మనం చూస్తే సిర్పూర్కి దగ్గరలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఈ కాలేజ్కి కాలినడకను వచ్చేవారు. అంత ఉదయాన్నే వారు భోజనం తెచ్చుకోలేకపోయేవారు. అందుకే ఆకలితో ఉండేవారు. క్లాసులు అయ్యే వరకు కూడా వారు క్లాసులో ఉండలేకపోయేవారు. ఇది వారి విద్యపై ప్రభావం చూపించేది. సరైన హాజరు శాతం ఉండేది కాదు, సరైన పాస్ పర్సంటేజ్ కూడా ఉండేది కాదు. ఈ సమస్యను నిర్మూలించడానికే కోనప్ప ఈ సిర్పూర్ కాగజ్నగర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న ఉచిత భోజన పథకాన్ని ప్రవేశపెట్టారు. దీని ద్వారా దాదాపు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఉచిత భోజన పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈ కాలేజీలో చదువుకోవడానికి సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల నుండి విద్యార్థులు వస్తారు. ఆ మండలాలు కాగజ్నగర్, సిర్పూర్, కౌటాల, బెజ్జూర్, దహిగామి. ఇప్పటికీ కూడా ఈ మధ్యాహ్న ఉచిత భోజనం కొనసాగుతూనే ఉంది. లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty three twenty four ఆ సమయంలో ఈ కాలేజ్కి హైయెస్ట్ పర్సంటేజ్ రేట్ వచ్చింది. అటెండెన్స్ పరంగా కానీ, అలాగే పాస్ ఉత్తీర్ణత శాతం పరంగా కానీ హైయెస్ట్ టాప్లో నిలిచింది. అది ఆయన సాధించినటువంటి ఒక విజయంగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి, కోవిడ్ సమయంలో అందరం కూడా లాక్డౌన్కి పరిమితం అయిపోయాము. మన పరిస్థితి ఇలా ఉంటే, ఎక్కడైతే టౌన్స్ ఇలా ఉంటాయో గిరిజన గ్రామాల్లో వాళ్ళకి అసలు ఏమి ట్రాన్స్పోర్ట్ ఏమీ ఉండని పరిస్థితి, అలాగే డబ్బులు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఆ గిరిజన గ్రామాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే సిర్పూర్ కాగజ్నగర్ నియోజకవర్గంలోని ప్రజలందరి కోసం కూడా ఆయన రో నిత్యావసర సరుకులు, అలాగే అవసరమైన వస్తువులు అన్నీ కూడా పంపిణీ చేశారు. దానికోసం ఆయన స్పెషల్గా కొందరు వ్యక్తుల్ని పెట్టి వాళ్ళకు బైకులు ఇచ్చి ఆ బైకుల మీద క్యారియర్లు పంపించారు. అందుకే ఆయన్ని క్యారియర్ కోనప్పగా పిలిచేవాళ్ళు. దీంతో పాటు ఆ సిర్పూర్ కాగజ్ నగర్ మండలంలో ఆశా వర్కర్స్ పనిచేస్తున్నప్పుడు ఎవరైనా గర్భిణీలకి రక్తం శాతం తక్కువగా ఉందని చెప్తే వాళ్ళ లిస్ట్ తీసుకుని ఆ గర్భిణీలకు రక్తం పెరగడానికి, రక్త శాతం పెరగడానికి పౌష్టికాహారాన్ని కూడా ఇంటికి పంపించేవాళ్ళు. నువ్వుల పట్టి, సున్నుండ, అలాగే వేరుశనగ పట్టి, ఇట్లాంటి ఏదైతే ఏ ఆహారమో అయితే పౌష్టికాహారమో అవన్నీ కూడా వారి ఇంటికే పంపించేవారు. కోవిడ్లో ఆ సేవలు అయిపోయిన తర్వాత, కోవిడ్ తర్వాత చాలామందికి పనులు లేవు, చా హాస్టల్స్ కానీ అన్నీ కూడా మూసేస్తున్నాయి, కూలీ వాళ్ళకు కూడా కూలీ పనులు కూడా ఏమీ లేవు. ఆ సమయంలో వారిని ఆదుకోవడానికి కోనప్ప కాగజనగర్లో నిత్య అన్నదాన ఆశ్రమాన్ని కూడా పెట్టారు. దీని ఇది ఇప్పటికీ కూడా నడుస్తూనే ఉంది. ఇక్కడ కూడా పదిహేను వందల నుంచి రోజు రెండు వేల మంది వరకు భోజనం చేస్తారు. అలాగే కాగజనగర్లో కౌటల్లో టీఆర్టీ టెట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా పెట్టారు. ఇక్కడ బోధించడానికి హైదరాబాద్, విజయవాడ, అవనిగడ్డ నుంచి స్టాఫ్ని కూడా తీసుకొచ్చేవారు. సో ఇందులో భాగంగా ఇక్కడ శిక్షణ పొందిన వారిలో ముప్పై ఆరు మంది టీచర్లుగా కూడా ఎంపికయ్యారు. ఇంతేకాకుండా ఎంతో మంది గిరిజన విద్యార్థులను ఆయన చదివిస్తూ ఉన్నారు. వారిలో ఎంతో మంది ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నారు, అలాగే డాక్టర్కి కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కోనప్ప చదివించిన వారిలో ఇరవై ఆరు మంది పోలీస్ అధికారులు అయ్యారు. అలాగే ఆర్మీలో పదకొండు మంది సెలెక్ట్ అయ్యారు. ఇక మిగిలిన కార్యక్రమాలు గమనిస్తే గిరిజనులకి వివాహం చేయించేటప్పుడు తాళిబొట్లు ఇప్పిస్తారు. అలాగే చలికాలంలో వసతి గృహాల్లో ఉండే విద్యార్థులకు రగ్గులు కూడా పంపిణీ చేశారు. ఎంతోమంది విద్యార్థులు ఎవరైనా సరే చదువు కోసం కానీ, ఏదైనా శిక్షణ కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ వస్తే తప్పకుండా ఖచ్చితంగా పనిచేస్తారు, కాదు అనకుండా. ఇలా నిరంతరాయంగా కోనప్ప సేవా ప్రస్థానం సాగిపోతూనే ఉంది. రాజకీయాలకు అతీతంగా ఉంటూ, నేను రాజకీయ నాయకునైనప్పటికీ రాజకీయాలతో నాకు సంబంధం లేదు, ప్రజలకు, నా నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా నాకు వీలైనంత సాయం చేయడమే నా లక్ష్యం అంటూ ముందుకు సాగిపోతున్నారు కోనప్ప. వారి సేవా ప్రస్థానం ఇలాగే నిరంతరాయం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.